गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈరోజు ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ ఏడాదితో డెబ్బై సంవత్సరాలు గ- పూర్తి చేసుకున్నారంట. అలాగే వినాయకుడు ఎత్తు వచ్చేసి అరవై తొమ్మిది అడుగుల పొడుగున ఉన్నాడు, ఇరవై ఎనిమిది అడుగుల ఎ- ఎలుములో ఉన్నాడు. ఈ వినాయకుడిని పూర్తి చేయడానికి ఎనభై నాలుగు రోజులు పట్టిందంట. అలాగే ఈ వినాయకుడు పూర్తి చేయడానికి అందులో సభ్యులందరూ కూడా నూట ఇరవై ఐదు మంది వరకు వినాయకుడిని పూర్తి చేశారు. వినాయకుడిని చూస్తున్నట్టయితే కుడివైపు కన్యక పరమేశ్వరి గారు ఉన్నారు, ఎడమ వైపు వచ్చేసి గజ్జలమ్మ వారు ఉన్నారు. వినాయకుడిని చూసారా, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల రూపంలో అయితే మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. ఇంక ఇక్కడికి భక్తులు వచ్చేసారు, వారి మాటల్లోనే విందాం. ఎప్పటి నుంచి వస్తున్నారు వాళ్ళు, వాళ్ళ మాటల్లోనే విందాం. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు శంకర్ అండి.
మీరు ఇక్కడికి ఎ- ఎప్పటి నుంచి వస్తున్నారండి?
నేను టెన్ ఇయర్స్ నుంచి ఎప్పటికీ వస్తాను మేడం. ప్రతి సంవత్సరం గణేషుని దండపం వేసుకొని పోతాను.
ఏమన్నా కోరికలు కోరుకున్నారా?
మేము కోరుకునే అన్నీ ఆయన నెరవేరుస్తాడు గణేష్ స్వామి. మేము కంపల్సరీ వస్తాడు.
దర్శనం మంచిగా చేసుకున్నారా మరి?
దర్శనం మంచిగా అయింది మేడం. వినాయకుడి దగ్గరికి పోయి మంచిగా దర్శనం చేసుకున్నాం మంచిగా.
హలో సార్, మీ పేరు?
ఆ, నా పేరు నాగరాజ్ మేడం. నా పేరు నాగరాజ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను వనపర్తి నుంచి వస్తున్నాను మేడం.
ఎ- ఎ- ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
ఆ, ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తుంటాం మేడం మేము.
ఏమైనా కోరికలు కోరుకున్నారా మీరు?
ఆ, కోరుకుంటాం మేడం, అంటే మంచిగా జాబ్ రావాలని చెప్పి అలా.
అన్ని జరుగుతున్నాయా మరి?
అలా ఆ, అన్నీ కాకపోయినా కొన్ని అయితే జరుగుతుంటాయి. నమ్మకం, మనం కూడా ప్రయత్నించాలి కదా అలా.
మరి భక్తి ఎక్కువనే ఉన్నట్టుంది.
అవును మేడం, ఎవ్రీ ఇయర్ వస్తుంటాను ఇక్కడ.
నా పేరు అఖిల, మాది నాంపల్లి విలేజ్.
విలేజ్ నుంచి వస్తున్నారు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి.
అవును,
ఆ, ఇదే ఫస్ట్ టైమా లేకపోతే ముందు కూడా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
మంచి కోరికలు కోరుకోవడానికి వచ్చారు.
మంచి, మేము కాలేజ్లో మంచిగా చదువుకోవడానికి, మంచిగా ఎగ్జామ్స్ రాయాలని కోరుకోవడానికి వచ్చినాము.
All the best.
Thank you.
నా పేరు గణేష్ అండి. Really Ganesh my name. Yeah.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము కర్నూలు నుంచి డోన్ అండి.
ఆ, ఖైరతాబాద్ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
అంటే మేము కొత్తగా వచ్చాము ఇక్కడికి హైదరాబాద్కి First time.
ఇదే ఫస్ట్.
So ఇక్కడ గణేష్ చాలా మంచిగా ఉన్నాడు. సో మాకు కూడా చాలా బాగుంది.
మీరు కూడా గణేషుని పెడతారా?
ఆ, పెడుతుంటే మీ ఇంటి దగ్గర, బట్ ఇక్కడ వచ్చి చదువుకోనికి ఇక్కడ వచ్చినాము, బట్ మిస్ అయ్యాము అక్కడ కూడా. సో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం, ఈ గణేష్తో ఎంజాయ్ చేస్తున్నాం, అక్కడ మిస్ అయ్యి.
అన్ని ఇక్కడ. హాయ్ సార్,
నా పేరు శివ అండి. హాయ్, మేము నాగర్ కర్నూలు నుంచి వస్తున్నాం, నాగర్కర్నూల్ డిస్టిక్. నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి వచ్చి వస్తున్నాను ఇక్కడికి. ఇప్పుడు ఈసారి కూడా రావాలని.
కోరికలు కోరుకున్నవన్నీ జరుగుతున్నాయి.
ఆ కోరికలు కోరుకునే కూడా బాగానే జరుగుతున్నాయి, బాగుంది. ఈసారి కూడా గణేష్ కూడా బాగానే ఉన్నాడు.
బాయ్స్ కి గణేశుడు అంటే చాలా ఇష్టం కదా, సో మీరు కూడా మండపంలో పెడతారా గణేషుని?
అవునండి, మా అవునండి పెడతామండి, మా ఊర్లో పెడతాము, బాగానే ఉంటుంది. ఈసారి స్పెషల్ గా తెలుగు తల్లి విగ్రహం పెట్టడం కూడా అట్రాక్షన్ బాగానే ఉందండి, చాలా బాగుంది ఇక్కడ.
అవును, రెండు వైపులా దేవతలు.
అవునండి, బాగుందండి.
వినాయకుని శుభాకాంక్షలు ఎస్టీవీ. మరి అడుగడుగున ఇక్కడ భక్తులు వచ్చి వారు లైన్లో ఏర్పాటు చేశాము. వాళ్ళ తీర్థ ప్రసాదము, పులిహోర కానీ వాటర్ కానీ అన్ని ఏర్పాటు చేశాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా పొద్దున ఉదయం పద్మశాలి సంఘం వారికి ఇక్కడ దర్శనం చేసుకున్నారు. డెబ్బై ఐదు అడుగుల కడవ, డెబ్బై ఐదు జంజం, డెబ్బై ఐదు గర్కమాల పట్టు వస్త్రాలతో వినాయకుని పూజలో పాల్గొన్నారు. మరి గవర్నర్ గారు వచ్చారు, వారు బి పూజలో పాల్గొన్నారు. ఈ సిటీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు బి ఇక్కడ పూజలో పాల్గొన్నారు. వారి బి గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్
మూడు దిక్కులు రహదారులు, ఇక్కడ రైల్వే గేట్, ఇక్కడ మీరా టాకీస్, ఇక్కడ ఐఎంఎస్ థియేటర్.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ కి.
మరి భక్తులు వచ్చే వారికి అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటూ పులిహోర కానీ, ప్రసాదం కానీ, వాటర్ కానీ, సీసీ కెమెరాలు కానీ, గవర్నమెంట్ నుంచి గౌరవనీయ ముఖ్యమంత్రికి వినాయకుడి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అందరికీ శుభాకాంక్షలు. మరి వినాయకుని ప్రతిష్ట కార్యక్రమానికి కమిటీకి
మరి వారికి మరి డిప్యూటీ సీఎం వారికి వినాయకుడి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగడుగు పోలీస్ బందోబస్తు కానీ, వాలంటీర్ కానీ ఏర్పాటు చేశాము.
మరి పండితుడు
అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటూ మరి శోభయాత్ర బి ఉంటుంది.
మహాదేవ శర్మ గారు నలభై సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నారు.
డైరెక్ట్ గా పొద్దున ఉదయం ఆరు గంటలకు కొబ్బరికాయ కొడతాం.
వారితో పాటు మోహన్ పంతులు గారు శాస్త్రోక్తంగా పూజ చేయడం జరిగింది.
తర్వాత గుమ్మడికాయ కొట్టి మేము ఊరేగింపుతో ఇక్కడ బ్రహ్మాండంగా మీరా టాకీస్, మీరా టాకీస్ నుంచి టెలిఫోన్ భవన్, టెలిఫోన్ భవన్ నుంచి వినాయక సాగర్ వరకు వెళ్ళి అక్కడ శుభ కార్యక్రమం.
మరి వారికి కూడా ధన్యవాదాలు. ఒకటే సంకల్పం మాది, విశ్వశాంతి మన భారతదేశ తెలుగు ప్రజలే కాదు, యావత్ భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం సుఖ శాంతులు ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మనం విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే లక్ష రుద్రాక్ష మాలలతో మరి వాళ్ళు వాసవి సంఘం వారు బి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు, పూజలో పాల్గొంటారు. వారికి బి గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. నా పేరు బిల్డర్ రమేష్, సీనియర్ నాయకుడు.
నా పేరు శైలజ. నేను incharge nursing officer, community health centre Khairatabad నందు గత ఏడు సంవత్సరాలుగా ఖైరతాబాద్ మహాగణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సేవలు అందిస్తున్నాను. ఈసారి డెబ్బై ఒకటవ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణేష్ దర్శనమివ్వబోతున్నాడు. ఇక్కడ ఎల్లవేళలా వైద్య సదుపాయాలు అందించడానికి మెడికల్ ఆఫీసర్ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ కమిటీ ఉంది. థర్టీ మెంబర్స్ టీం ఉంటుంది. రౌండ్ the clock duties ఉంటాయి. ఓవరాల్ కోఆర్డినేటర్ గా నేను పనిచేస్తున్నాను. జిల్లా అధికారి సూర్యశ్రీ గారి ఆధ్వర్యంలో, వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ గారి ఆధ్వర్యంలో పక్కా ప్రణాళికతో ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇరవై నాలుగు గంటలు ఇంటూ సెవెన్ మేము అందిస్తున్నాము. మార్నింగ్ కూడా సెల్లార్ దగ్గర ఒక మహిళ, ఇక్కడ స్టాల్ పెట్టుకున్న మహిళ ప్రసవం అయింది. ప్రసవం జరుగుతుంటే కూడా వైద్యులు, వైద్య సిబ్బంది అప్రమత్తమయ్యి పైకి తీసుకుపోయి డెలివరీ చేసిండ్రు. తల్లి బిడ్డ కూడా ఇద్దరు క్షేమంగా ఉన్నారు. సో ప్రజలకు విజ్ఞప్తి, గర్భిణీ స్త్రీలు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ టైమింగ్ చూసుకుని రండి. ఆ గణనాథ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటూ, మీకు ఎటువంటి హెల్త్ ఎమర్జెన్సీస్ ఉన్నా అందుబాటులో ఖైరతాబాద్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉందని చెప్తూ ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు. వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈసారి మీరు చూస్తే మాత్రం ఖైరతాబాద్లో దర్శిస్తున్న అరవై తొమ్మిది అడుగుల మహాగణపతి డెబ్బై ఒక సంవత్సరంలో మేము ఇప్పుడు ఉన్నాము, పూర్తి చేస్తున్నాము. ఈ సంవత్సరం భారీ నుంచి అతి భారీ క్రౌడ్ వస్తుందని మేము ఆశిస్తూ, మీరు చూస్తే మాత్రం మా అధ్యక్షుడు అటువంటి దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో, మా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మా పూజలు అన్ని అందుకోవడం జరుగుతుంది. మీరు చూస్తే మాత్రం బ్యారిగేటింగ్ కానీ, గవర్నమెంట్ కూడా మాకు ప్రతి ఒక్కటి కావాల్సింది బ్యారిగేటింగ్ కానీ, శానిటరీ ఏమున్నా కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
భారతదేశంలో కని విని ఎరగని రీతిలో ఈ యొక్క విశ్వ ఖైరతాబాద్ వినాయకుని దర్శించి ప్రతి ఒక్కరు ఆశీర్వాదం పొందిపోవాలని మా ఒక మనవి. వాటితో పాటు ఇక్కడ చాలా భారీగా అరేంజ్మెంట్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఉత్సవ కమిటీ వాళ్ళు కానీ, ప్రతి ఒక్కటి ఇక్కడ లేడీస్కి కానీ, she teams కానీ ప్రతి ఒక్క అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ ఉచితంగా మీడియా మిత్రులకు మరియు ఇక్కడ స్టాఫ్, పోలీస్ వాళ్ళకు, మున్సిపల్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి బ్రేక్ఫాస్ట్, లంచ్తో పాటు అరేంజ్మెంట్ చేశారు. వాటితో పాటు ఇక్కడ ఉచితంగా ప్రసాదం అనేది పంపడం జరుగుతుంది.